హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీ వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవటం కోసం ఇలా చెప్తూ ఉంటాడు కదా, నాకు వేరే పనుంది నేను వెళ్ళాలి అని అంటూ చెప్పగానే విజయవాడలో ఏం బ్రాంచ్, అసలు నీకు అక్కడేం పని అని అంబిక అంటుంది. నాకు తెలియకుండా ఎప్పుడు పెట్టావు విహారీ అని అడగటంతో విహారీ ఇలా అంటాడు, అది అత్తయ్య అని అంటూ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాడు. అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అసలు అక్కడ ఏం చేస్తున్నావో నాకైతే తెలియట్లేదు, అక్కడ మనకి సంబంధించిన బ్రాంచి లేదు ఏమీ లేదు అని అంటూ చెప్పగానే ఇక అప్పుడే విహారీ ఇలా అంటూ ఉంటాడు, అది కొత్త కాంట్రాక్ట్ అనుకుంటున్నాం అత్తయ్య, అందుకనే అది నేను మొదలు పెడుతున్నాను అని చెప్పగానే అప్పుడే ఆలోచించి ఇలా అంటూ ఉంటుంది అంబిక, అది కాదు అసలు ఎవరెవరున్నారు ఏంటది అని అంటూ ప్రశ్నిస్తూ ఉంటే సహస్ర ఇలా అంటూ ఉంటుంది, ఏంటి పిన్ని నువ్వు అనవసరంగా బావని ఎందుకు అనుమానిస్తున్నావు, నువ్వు బావని కావాలని అనుమానిస్తున్నట్టుగా కావాలని ప్రశ్నలు వేస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు, అయినా బావ ఏం తప్పు చేశాడని నువ్వు అలా నిందిస్తున్నావు అని అడగటంతో అప్పుడే అంబిక అంటుంది, చూడు సహస్ర, నువ్వు కూడా ఏమైనా అనుమానాలు ఉంటే విహారిని ప్రశ్నించు, విహారి తీరు పద్ధతి చూస్తుంటే నాకు చాలా అనుమానంగా ఉంది, అందుకే నేను విహారిని ప్రశ్నిస్తున్నాను అని చెప్పగానే ఇక అప్పుడే ఆలోచిస్తూ విహారి అలా చూస్తూ, నేనెందుకు అలా చెప్తాను అత్త అత్తయ్య, నేను ఏం తప్పు చేయట్లేదు, నిజంగానే నేను వేరే బ్రాంచ్కి మాట్లాడటం కోసమే వచ్చాను అని చెప్పగానే ఇక అప్పుడే అంబిక మళ్ళీ ప్రశ్నించబోతే సహస్ర అంటుంది, అబ్బా పిన్ని నువ్వు ఊరుకో, నువ్వు అనవసరంగా ఇక్కడ ఏదేదో చెప్పకు, బాధపడతాడు బావా అని అంటూ, బావా నువ్వు వెళ్ళు అని అంటే విహారీ ఎలా వెళ్తావు అని అంబిక అంటుంది. అప్పుడు విహారీ నేను క్యాబ్ బుక్ చేశాను అత్తయ్య అని చెప్తూ ఉంటాడు. అదేంటి కార్ ఎక్కడ పోయింది అని పద్మాక్షి అంటుంది. అప్పుడు విహారీ అంటాడు, అది కార్ మధ్యలోనే ట్రబుల్ ఇచ్చింది, అందుకనే కార్ అక్కడే వదిలేసి నేను క్యాబ్ బుక్ చేసుకొని వచ్చాను, అందుకనే క్యాబ్లోనే వెళ్తాను అని విహారీ అంటాడు. అలా అనేసరికి అవునా, ఓన్ కార్ పెట్టుకొని ఇలా ఇబ్బందులు పడటం ఎందుకు అని అంటూ పద్మాక్షి అంటుంది. సరే అత్తయ్య మీరంతా జాగ్రత్తగా వెళ్ళండి, నేను వెళ్తాను అని విహారీ అంటే సరే సరే అని చెప్పగానే నాన్న మేము జాగ్రత్తగా వెళ్తాం, నువ్వు కూడా జాగ్రత్త నాన్న అని యమున అంటుంది. సరే అమ్మా అనేసి బాయ్ చెప్పి అక్కడి నుంచి విహారీ వెళ్ళిపోతాడు. విహారీ వెళ్ళగానే అంబిక ఇలా ఆలోచిస్తూ ఉంటుంది, విహారీ నువ్వు ఏదో అబద్ధం చెప్తున్నావు, నువ్వు చెప్పే ప్రతి మాట అబద్ధం, నువ్వు చెప్పే ప్రతి మాట వెనక ఏదో రహస్యం దాగి ఉందని నాకు తెలుసు, నువ్వు ఎందుకు ఏం దాచిపెడుతున్నావో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా అది నేను తెలుసుకుంటాను అని అంబిక సీరియస్గా విహారీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక విహారీ ఇంకా అక్కడి నుంచి కంగారుగా వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఇంట్లో పూజ చేస్తూ ఉంటుంది. ఇక పూజ చేస్తూ ఇంకా దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది, పాట పాడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి ఇలా అనుకుంటూ ఉంటుంది, విహారీ గారు మీరు మీరు తిన్న ప్లేట్లో నేను తినాలి, నేను పూజ చేసిన తర్వాత మీరు అక్షంతలు వేసి ఆశీర్వదించాలి, ఇవన్నీ మీ ఆరోగ్యం కోసమే నేను చేస్తున్నాను అని అక్కడ దండం పెట్టుకుంటుంది.
ఇక విహారి ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో అంబిక సుభాష్కి ఫోన్ చేసి విషయం మొత్తం చెప్తుంది. ఇక విహారి ఇలా చేస్తున్నాడు అని చెప్పి అప్పుడు సుభాష్ విహారి అసలు అక్కడికి ఎందుకు వచ్చాడు అంటే అందులో ఇంకొక ట్విస్ట్ కూడా ఉంది. లక్ష్మి కూడా ఇక్కడికి వచ్చింది. విహారి వచ్చాడు కదా, విహారి ఇదే ఊర్లోకి కనిపించాడు, అలాగే లక్ష్మి కూడా ఇదే ఊర్లో నాకు కనిపించింది. అందుకే విహారీ లక్ష్మి ఇక్కడే ఉన్నారు. వాళ్ళు ఎందుకు ఉన్నారు? విహారీ ఎప్పుడైతే ఇక్కడ నుంచి ఇంటి నుంచి వెళ్ళిపోయాడో లక్ష్మి కూడా అదే రోజు వెళ్ళిపోయింది. విహారీ ఇక్కడే కనిపించాడు, లక్ష్మి ఇక్కడే కనిపించింది. వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటే నాకు ఏదో అనుమానంగా ఉంది. అందుకే నేను వాళ్ళిద్దరినీ అనుమానిస్తున్నాను. వాళ్ళ వెనకాల ఉన్న రహస్యం ఏంటో నేను తెలుసుకోవాలి అని ఆలోచించి సుభాష్తో చెప్తూ ఉంటే సుభాష్ కూడా అవును మనం దీని వెనకాల ఉందో ఏంటో తెలుసుకోవాలి అని అంటే సరే అక్కడికి వచ్చాక అన్ని వివరాలు మాట్లాడుకుందాం అనేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక లక్ష్మి పూజ చేశాక ఇంట్లో దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటుంది. లక్ష్మి అలా వస్తూ ఉంటే ఇంకా అప్పుడే తల తిరుగుతూ ఉంటుంది. లక్ష్మికి తల తిరుగుతూ ఉండటంతో తల పట్టుకుంటుంది. లక్ష్మి తల పట్టుకొని ఇంకా అలా కళ్ళు తిరుగుతూ ఉండటంతో అలా వచ్చేస్తూ కింద పడబోతుంది. అక్కడ బిందెలకి తగలటంతో అన్నీ కింద పడిపోతాయి అక్కడ ఉన్న వస్తువులు. లక్ష్మిని వాళ్ళ అమ్మ నాన్న రాణి ముగ్గురు వచ్చి పట్టుకుంటారు. ఇక లక్ష్మి ఏమైందమ్మా కనకం అనేసి అందరూ వచ్చి లక్ష్మిని అక్కడ కూర్చోబెట్టి నీళ్లు తాగిస్తారు. ఏంటమ్మా ఏం జరిగింది అని అంటూ ఉంటే ఏమీ లేదు అని అంటూ లక్ష్మి చెప్తూ ఉంటే నీళ్లు తాగించవే అంటే గౌరీ నీళ్లు తాగిస్తుంది. అమ్మ లక్ష్మి ఇప్పుడు పర్వాలేదా అంటే పర్వాలేదమ్మా బాగానే ఉన్నాను అని అంటూ లక్ష్మి చెప్తుంది. ఇక విహారి అలా సడన్గా ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాడు. ఎందుకు ఏమైంది అసలు ఎందుకు తల తిరుగుతుందో చెప్పు అంటే ఇంకా అప్పుడే రాణి ఇలా చెప్తూ ఉంటుంది. అసలు పెదనాన్న తను ఇంటికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను ఎప్పుడూ సరిగ్గా తినట్లేదు. డేలో ఎప్పుడు తిన్నట్టు కానీ పచ్చి మంచినీళ్ళు కూడా తాగినట్టుగా కానీ నాకు ఎప్పుడూ కనిపించలేదు. కానీ ఈరోజు చూసావా అసలు పొద్దున్నుంచి కూడా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు. ఎప్పుడో ఒకసారి రాత్రిలో కొంచెం తింటుంది, తర్వాత నీళ్లు తాగుతుంది, అంతే తప్ప తను తినట్లేదు. అంటే ఎందుకమ్మా అలా చేస్తున్నావు చెప్పు చెప్పు అంటే లక్ష్మి చెప్పకూడదు అనుకుంటుంది. కానీ వాళ్ళంతా బలవంతం చేయటంతో చెప్తూ ఉంటుంది. ఈ మధ్య విహారి యాక్సిడెంట్ జరగబోయింది జరిగింది అని స్టార్ట్ చేస్తుంది. అప్పుడే విహారి వస్తాడు. ఈ మధ్య విహారికి యాక్సిడెంట్ జరిగింది, అందుకనే ఆయన కోసం ఒక స్వామీజీ ఇలా పూజ చేయమని చెప్పారు, గండం ఉందని చెప్పారు, అందుకనే మేము ఇలా చేస్తున్నాం అని స్వామీజీ చెప్పినట్టుగా నేను చేస్తున్నాను అని లక్ష్మి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి విహారి అలాగే చూస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ నాన్న కూడా కంగారు పడుతూ ఏంటమ్మా అల్లుడు గారికి యాక్సిడెంట్ జరిగిందా, మరి ఇన్ని రోజులు ఈ విషయం నాతో నువ్వు ఎందుకు చెప్పలేదమ్మా అని అంటూ అడుగుతూ ఉంటే మీరు ఇలాగే కంగారు పడతారని చెప్పలేదు నాన్న అంటే అల్లుడు గారికి ఏమైనా జరిగిందా అమ్మ అంటే ఏమీ లేదు, చిన్న చిన్న గాయాలయ్యాయి అంతే. ఆయన గురించి స్వామీజీని అడిగితే ఆయన ఇలా వ్రతం చేయమని చెప్పారు, అందుకనే ఆయన ఆరోగ్యంగా ఉండాలని నేను చేస్తున్నాను అని చెప్పగానే విహారి విని ఆ మాటలు వింటూ షాక్ అయిపోతాడు. విహారి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అది ఆ విషయం గురించి మీరు కంగారు పడొద్దు నాన్న, ఇప్పుడు అంతా బాగానే ఉంది, అందుకే ఇలా ఉపవాసం ఉండి పూజలు చేస్తున్నాను అని లక్ష్మి చెప్పిన మాటలు విన్న విహారి ఒక్కసారిగా దగ్గరికి వచ్చి సీరియస్గా, లక్ష్మి ఏంటి నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇలా ఉపవాసాలుండి ఇలా పూజలు చేస్తావా, నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇలా చేయటానికి అసలు నీకు మనసులో ఒప్పింది, అయినా నీ ఆరోగ్యం ఏమవుతుందో ఆలోచించావా నువ్వు అని విహారి చాలా సీరియస్గా అరుస్తూ ఉంటాడు. అప్పుడు అది కాదు విహారి గారు అంటే ఏది కాదు, అసలు నువ్వు ఎందుకు ఇలా చేసావు, నాకు చెప్పాలి కదా, నువ్వు ఇలా చేయకూడదు, అస్సలు మంచిది కాదు అని అంటూ విహారి సీరియస్గా అంటాడు. అప్పుడే లక్ష్మి చాలా కోపంగా ఇలా విహారి అరుస్తూ ఉండటంతో సారీ విహారి గారు మీకు చెప్పలేకపోయాను అని అంటే సరే అని చెప్పేసి ఇంకొకసారి ఇలాంటిది ఏమైనా ఉంటే నాతో చెప్పు, నువ్వే నిర్ణయాలు తీసుకోవద్దు అని విహారి వెళ్ళిపోతాడు. ఇక అక్కడే ఉంటాడు. అక్కడే ఉన్నప్పుడే రాజీ అంటుంది, అవును స్వామీజీ అంటున్నారు, అమెరికాలో స్వామీజీలు ఉంటారా, మన ఇండియాలో అయితే ఉంటారు, అమెరికాలో ఎందుకుంటారు అని అడగటంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇద్దరు టెన్షన్గా ఒకరి మొహాలొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక చెప్పండి అంటే అవును కదమ్మా స్వామీజీలు అమెరికాలో ఉండరు కదా అని అనేసరికి అప్పుడు గుర్తు తెచ్చుకొని ఇంకా లక్ష్మి అంటుంది, స్వామీజీలు అంటే అక్కడ ఒక స్వామీజీ ఉన్నాడు, ఆయన్ని నేను కలిశాను, ఆయనే చెప్పారు అంటే అప్పుడు విహారీ అంటాడు, అవును లక్ష్మి చెప్పినట్టుగానే ఒక స్వామీజీ ఉన్నారు, ఆయనే చెప్పారు చెప్పుంటారు అని లక్ష్మి ఆయన్ని కలుస్తుంది అప్పుడప్పుడు అని విహారీ చెప్పగానే ఒక్కసారిగా ఆలోచించి సరే ఇందులో ఏదో అనుమానంగా ఉంది నాకు అని అనుకుంటూ ఉంటే రాజీ నువ్వు లేనిపోని మాటలు అనుమానాలు చెప్పకే అని అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత విహారీ తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి అక్కడే ఉంటుంది. ఆ తర్వాత సహస్ర దగ్గరికి అంబిక వచ్చి చెప్తూ ఉంటుంది, నువ్వు మీ బావ గురించి ఒకసారి ఆలోచించు, నాకెందుకో అబద్ధం చెప్తున్నట్టుగా అనిపిస్తుంది, ఒక్కసారి ఆలోచించు అంటే బావ మీద నాకు ఎలాంటి అనుమానం లేదు, నువ్వు అనవసరంగా లేనిపోని అనుమానాలు పెట్టుకోవద్దు పిన్ని అని అంటూ చెప్పగానే ఇక ఆలోచిస్తూ ఇక వెంటనే సహస్ర పద్మాక్షి అందరూ సహస్ర దగ్గరికి వచ్చి మేము కూడా అదే చెప్పాం, ఇప్పుడు నువ్వు అదే చెప్తున్నావు అని అంటే ఇక అప్పుడే అలా చూస్తూ సరేలే మీరంత చెప్పినా బావ మీద నాకు నమ్మకం ఉంది, మీరు అనవసరంగా అనుమానాలు పెట్టుకోవద్దు అని సహస్ర చెప్పి వెళ్ళిపోతుంది. విహారి ఏమో లక్ష్మి గురించి ఆలోచించి బాధపడుతూ ఉంటాడు. ఇక లక్ష్మిని నేను భార్యగా అనుకోను, లక్ష్మి నన్ను భర్తగా అనుకోవట్లేదు అనుకుంటే లక్ష్మి ఈ పూజలన్నీ ఎందుకు చేస్తుందో, పాపం లక్ష్మి చాలా మంచిది, కానీ లక్ష్మి గురించి నేనే తప్పుగా ఆలోచిస్తున్నాను, లక్ష్మి అంత మంచిదని తెలిసినా ఇంకా నేనేమి చేయలేని పరిస్థితిలో ఉన్నాను అని విహారి చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.